ఆపరేషన్ సిందూర్ సందర్భంగా పాకిస్థాన్పై భీకర దాడులు చేసిన రఫేల్ యుద్ధ విమానాల పనితీరుపై చైనా పనికట్టుకుని దుష్ప్రచారం చేస్తోంది. యుద్ధక్షేత్రంలో రఫేల్లు పేలవంగా పనిచేసినట్లు చెబుతోంది. రఫేల్పై తప్పుడు ప్రచారం చేసేందుకు విదేశాల్లోని తమ రాయబార కార్యాలయాలను డ్రాగన్ ఉపయోగించుకుంటోంది. ఈ మేరకు ఫ్రాన్స్ ఇంటెలిజెన్స్ వర్గాలు చైనా కుయుక్తులను పసిగట్టాయి.
ఫ్రాన్స్ తయారీ ప్రతిష్టాత్మక రఫేల్ యుద్ధ విమానాల విషయంలో చైనా కుయుక్తులు పన్నుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల అనంతరం రఫేల్ పనితీరుపై సందేహాలు వ్యాప్తి చేసేందుకు యత్నిస్తోందని ఫ్రాన్స్ సైనిక నిఘా విభాగం గుర్తించినట్లు తెలుస్తోంది. ఫ్రాన్స్ ప్రధాన యుద్ధ విమానం ఖ్యాతిని, విక్రయాలను దెబ్బతీసేందుకు బీజింగ్ యత్నిస్తోందని, దీనికోసం తన రాయబార కార్యాలయాలను ఉపయోగించుకుంటున్నట్లు ఫ్రెంచ్ నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికే రఫేల్ కోసం ఆర్డర్ చేసిన దేశాల్లో ముఖ్యంగా ఇండోనేషియాలో చైనా దుష్ప్రచారం చేస్తున్నట్లు ఫ్రాన్స్ నిఘా విభాగం గుర్తించిందని సమాచారం. చైనా దౌత్య కార్యాలయాల్లోని రక్షణ శాఖ అధికారులు యుద్ధక్షేత్రంలో రఫేల్ పేలవంగా పనిచేసినట్లు ప్రచారం చేస్తున్నారని ఫ్రాన్స్ నిఘా సంస్థ తెలిపింది. తద్వారా వాటి అమ్మకాలను దెబ్బతీసేందుకు యత్నిస్తున్నారని పేర్కొంది. ఇప్పటికే ఆర్డర్ చేసిన దేశాలకు మరిన్ని రఫేళ్లు కొనుగోలు చేయొద్దని ఆసక్తి చూపుతున్న ఇతర దేశాలకు చైనా తయారీ యుద్ధ విమానాలు తీసుకునేలా డ్రాగన్ ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో యుద్ధ విమానాలు కోల్పోయినట్లు భారత్ తెలిపింది. వాటి సంఖ్యపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే భారత్ మూడింటిని కోల్పోయినట్లు ఆధారాలు ఉన్నాయని, వాటిలో ఒకటి రఫేల్ ఉందని ఫ్రాన్స్ వైమానిక దళ చీఫ్ జనరల్ జెరోమ్ బెల్లాంజర్ వెల్లడించారు. యుద్ధంలో రఫేల్కు నష్టం వాటిల్లడం ఇదే మొదటిసారని సమాచారం. ఈ క్రమంలోనే వాటిని కొనుగోలు చేసిన దేశాలు పనితీరుపై ప్రశ్నలు లేవనెత్తినట్లు ఫ్రాన్స్ అధికారులు తెలిపారు. రఫేల్ ప్రతిష్టకు భంగం వాటిల్లకుండా కాపాడేందుకు ఫ్రాన్స్ చర్యలు తీసుకుంటోంది. పాకిస్తాన్, చైనాల నుంచి ఆన్లైన్లో తప్పుడు ప్రచారం జరుగుతోందని ఆ దేశ అధికారులు ఆరోపించారు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కొత్తగా 1000కు పైగా సామాజిక మాధ్యమ ఖాతాలు పుట్టుకొచ్చాయని, చైనా సాంకేతికతపై కథనాలు వ్యాప్తి చేశాయని తెలిపారు. అయితే ఈ ఆరోపణలను చైనా కొట్టిపారేసింది. తమ సైనిక ఎగుమతుల విషయంలో బాధ్యతాయుతమైన విధానాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపింది. చైనా డిజైన్ను ప్రోత్సహించే క్రమంలో తప్పుడు ప్రచారం ద్వారా రఫేల్ను లక్ష్యంగా చేసుకున్నారని ఫ్రాన్స్ రక్షణ శాఖ ఆరోపించింది. శక్తిమంతమైన రఫేల్ ఫ్రాన్స్ సామర్థ్యానికి ప్రతీకని, దీన్ని లక్ష్యంగా చేసుకోవడం ద్వారా తమ దేశ విశ్వసనీయతను దెబ్బతీసేందుకు యత్నించారని పేర్కొంది. ఫ్రాన్స్కు చెందిన దసో ఏవియేషన్ సంస్థ ఇప్పటివరకు 533 రఫేల్ యుద్ధ విమానాలను విక్రయించింది. Egypt, Bharat, Qatar, Greece, Croatia, UAE, Serbia వంటి దేశాలు కొనుగోలు చేసిన జాబితాలో ఉన్నాయి. ఇండోనేషియా 42 రఫేళ్లకు ఆర్డరిచ్చింది.